ప్రైజ్లార్డ్ అందరికీ. ఫిబ్రవరి నెల 27వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా దేవాది దేవుడు యేసుక్రీస్తు సమృద్ధిగా దీవించునుగాక. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేని వారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. 1 తిమోతి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. ప్రభువైన యేసుక్రీస్తు మన పరలోక ప్రధాన యాజకుడు. ఆయన జతి పనివారముగా అక్కరలోనున్న ప్రజల నిమిత్తము మనము ప్రార్థించవలసి ఉన్నది. మహిమపరచబడిన ప్రభువు యొక్క స్వరూపమును గురించి ప్రకటన మొదటి అధ్యాయంలో ఇవ్వబడినది. అది ఎలాగున మనము శక్తివంతమైన విజ్ఞాపన పరిచర్యను చేయగలమో మనకు బోధించును. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 14వ వచనంలో ఆయన తలయు ఆయన తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను, ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను అని చదువుదుము. తెల్లని వెంట్రుకలు ఆయన పరిపూర్ణ పరలోక దైవిక జ్ఞానమును గురించి మాట్లాడుచున్నవి. ఆయన సమస్తమును ఎరుగును. ఆయన మన తలంపులు, మన పతనములు, మన శోధనలు, మన పేర్లు, మన సమస్తమును ఎరుగును. ఏదీను ఆయనకు మరుగై ఉండదు. ఆయన జ్ఞానము పరిపూర్ణమైనది. ఆయన విషయములను ఆరంభము నుండియే ఎరుగును. యెషయా గ్రంథం 46వ అధ్యాయం 10వ వచనం. కావున మనము ఆయన పరలోక జ్ఞానమును కోరుకొనవచ్చును. పైనుండి వచ్చు ఆ జ్ఞానము కలిగి ఉండుట ద్వారా మనము ప్రజల అక్కరలు, పాపములు, సమస్యలు మరియు హద్దుబాటులను ఎరిగి దాని ప్రకారము ప్రార్థించగలము. మనము విశ్వాసము ద్వారా, ప్రభువా, నీవు నా పరలోక జ్ఞానము ఫలాని ఫలాని వారి అక్కరను తెలుపుము అని మనము చెప్పవలసి ఉన్నది. అప్పుడు జ్ఞానయుక్తముగా ప్రార్థించగలము. మీ యొక్క విజ్ఞాపన ప్రార్థనల ద్వారా అనేకులు బలపరచబడి ప్రోత్సహించబడుదురు. తరువాత ప్రకటన 1వ అధ్యాయం 14వ వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నేత్రములు అగ్ని జ్వాల వలె ఉన్నట్లు చదువుదుము. రెండవ దినవృత్తాంతంలో 16వ అధ్యాయం 9వ వచనంలో తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది అని చదువుదుము. ప్రభువు మనలో ప్రతి ఒక్కరిని చూడగలడు. ఆ సమయంలో హింసను బట్టి విశ్వాసులు చెదరిపోయిరి. వారు కొండలలోనూ గుహలలోనూ దాగుకొనిరి. ప్రభువు వారి అక్కర నెరిగిన వాడై వారి పక్షముగా పని చేయుచుండెను.
ఒకవేళ మనము ఒంటరి ప్రదేశమునకు బదిలీ చేయబడినప్పటికీ ఆయన నేత్రములు మనలను చూడగలుగును. ఆయన మన పరిస్థితిని, మన అక్కరలు, మన శోధనలు, మన పతనములను చూచును. ఆయన మనకు సహాయము చేయుటకు అంతటా సంచరించుచు మన అక్కర కొలది మనకు సహాయము చేయును. కలత చెందవలసిన అవసరత మనకు లేదు. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఎంతో ప్రకాశించుచున్నవి. మనలను పరిశుద్ధముగా ఉంచుటకు ఆయన అంతటా సంచారము చేయుచున్నాడు. అగ్ని ద్వారా పవిత్రతను, వేడిమిని, వెలుగును పొందగలము. ప్రభువు నా ప్రజలు ఎక్కడ ఉన్నారో నేను ఎరుగుదును. వారు గుహలలో దాగుకొని ఉన్నను వారిని చూడగలను. వారికి సహాయం చేయుటకై అంతటా సంచరించుచున్నాను అని చెప్పుచున్నాడు. ఆయన దావీదు మరియు అతనితోనున్న 400 మంది పక్షముగా పనిచేసి వారి అక్కరలన్నిటినీ తీర్చెను. అదే రీతిగా ఏలియా బదరీ వృక్షము క్రింద ఉన్నప్పుడు అతనికి సహాయము చేసెను. మనము ఆయన యందు సంపూర్ణముగా నమ్మకముంచినప్పుడు ఆయన కన్నులు మన నిమిత్తము అంతటను సంచరించుచున్నవి గనుక ఆయన మన అక్కరలనన్నిటినీ తీర్చును. మూడవదిగా ఆయన పాదములు మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనం. పరిశుద్ధ గ్రంథములో ఇత్తడి దేవుని తీర్పుకు గుర్తుగా ఉన్నది. మన పాప జీవితమునకు సాతానే బాధ్యుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువపై సాతానును ఓడించెను. ఆయన మరణ, భూస్థాపన, పునరుత్థానముల ద్వారానే సాతానును జయించెను గాని అద్భుతములు లేక ప్రసంగముల ద్వారా కాదు. సాతాను ఆయనను మడిమె మీద కొట్టెను మరియు అదే మడిమెతో ఆయన సాతాను తలను చితుక ద్రొక్కెను. ఇత్తడి వంటి పాదముల ద్వారా ప్రభువు ఇట్లు చెప్పుచున్నాడు, నీవు సాతానును ఓడించవలెనని కోరిన ఎడల అద్భుతములు లేక సూచనలు లేక దర్శనముల ద్వారా జయించలేవు. కేవలము నా మరణము ద్వారానే నీవు వానిని ఓడించగలవు. ప్రభువు మన పాపముల నిమిత్తమై మరణించి తిరిగి లేచినని నమ్ముట ద్వారా సాతానును ఓడించగలము. పాపములో ఉన్నవారి నిమిత్తము కూడా అదే విజయమును కోరుకొనవచ్చును. మనము ఇట్లు చెప్పవచ్చును, యేసుక్రీస్తు ప్రభువా, నీవు నా తల్లి కొరకు, నా సహోదరులు సహోదరీలు, స్నేహితుల కొరకు మరణించితివి. దయచేసి ఫలాని ఫలాని వారిపై కనికరము చూపుము, వారి ఆత్మలను రక్షించి వారి పాపములను క్షమించుము. ఆ రీతిగా అక్కరలో ఉన్నవారి నిమిత్తము విజ్ఞాపనము చేసి శిలువ యొక్క విజయమును కోరుకొనగలము.
అందరికీ వందనాలు. Thank you.